ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
స్టార్ట్ అయింది.
పుట్టలో పెట్టినండి, ఇత్తడి లేవు, ఇత్తడి లేవు, ఓన్లీ పుట్టలో పెట్టాను.
ఉదయం ఆరు గంటలకు స్టార్ట్ అవుతుంది, ఆరు టు ఏడు. సంవత్సరం దీర్ఘమాయుః ఈశాన సర్వ విద్యానామీశ్వర. ధాన్యం బిల్వదళం ఎప్పుడు తలలో పెట్టుకోకూడదు, కేవలం పూలు మాత్రం పెట్టుకోవాలి. బిల్వదళం ఇంటికి తీసుకెళ్ళాలి. రెండు యాపిల్, రెండు దానిమ్మ. దీన్ని ఇది జరిపేసేసి. ఓం నమ శివాయ. తిరుమల తిరుపతి దేవస్థానముల వారిచే నిర్వహించబడుతూ ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయంలోని ధ్యానారామమునందు కార్తీక మాస శివాలయమునందు కార్తీక మాస మాసోత్సవాలన్నీ కూడా ఆరంభమైనవి. అందులో భాగంగా ప్రతిరోజు కూడా ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు కూడా స్వామివారికి లఘున్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకం అంతా కూడా ఎస్విబిసి ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం చేస్తూ ఉన్నారు. కావున భక్త మహాశయులందరూ కూడా ధ్యానారామంలో ఉన్నటువంటి ఈ యొక్క శివలింగాన్ని దర్శించి స్వామివారి అనుగ్రహానికి పాత్ర కాగలరని కోరుచూ ఉన్నాం.
స్వామి, ఎటువంటి అభిషేకాలు చేస్తారు?
లఘున్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకాలన్నీ కూడా ఈ యొక్క ధ్యానారామంలో ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ప్రాంతం వరకు జరుగుతూ ఉంటాయి. అందులో భక్తులందరూ కూడా ప్రత్యక్షంగా పాల్గొనవచ్చు, పరోక్షంగా కూడా ఎస్విబిసి భక్తి ఛానల్ ద్వారా చూడవచ్చు. అలా చూస్తూ స్వామివారి అనుగ్రహానికి పాత్ర కాగలరని కోరుచున్నాం.
మేము మేము మేమంతా రోజు అన్న కొంచెం పక్క వచ్చానా? అన్నా కొంచెం పక్క వచ్చాను అన్నా. అన్నా అన్నా ఇటు చూడండి అన్నా. అన్నా.
సార్ తీసుకున్నారండి సార్, ఆడ పెడతారు సార్. తీసుకున్నా సార్, ముందుకు రండి సార్. సార్ సార్ నిలబడుకోండి సార్, నిలబడతాను సార్. సార్ సార్ నిలబడుకోండి, నిలబడుకోండి స్వామి. ఇట్లా పక్కకు రా మీరు రండి సార్, ఇంకా పక్కకు రా, ఇట్లా నిలబడుకోండి.
డైరెక్ట్ సార్.
ఏయ్, నువ్వు ముందుకు రా, నువ్వు ముందుకు రా నువ్వు.
దర్శనం అద్భుతంగా జరిగిందండి. చిన్నప్పటి నుంచి వస్తున్నాను, కానీ ఇప్పుడు ఎప్పుడూ ఇలా జరగలేదు. ఏదో స్వామివారే పిలుచుకున్నారు అన్నట్టు అంత అంత బాగా జరిగింది దర్శనం. అండ్ కేవలం thanks చెప్పుకోవడానికి వచ్చాం. ఆ, నేను మా డైరెక్టర్ కార్తిక్ ఇద్దరు. సో ఇంకా పెద్ద ఆలోచనలు, పెద్ద డ్రీమ్స్ ఇంకా చాలా ఉన్నాయి. బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి వచ్చాం. నెక్స్ట్ ఇప్పుడు అనౌన్స్ చేస్తాం.
జస్ట్ బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి వచ్చామండి. ప్రతి సినిమాకి వస్తాము, అలాగే ఈ సినిమా కూడా వచ్చాము. స్వామివారి బ్లెస్సింగ్స్ లేకుండా సక్సెస్ కాదు. So very happy.
ఓకేనా?
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.